భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన 3 టీ20 మ్యాచ్లను మూడిటికి మూడు గెలిచేసి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఒక అత్యద్భుతమైన మైలురాయిని అందుకున్నాడు. నిజానికి Suryakumar Yadav captaincy first T20 match, second T20 మ్యాచ్లో ఒక ఎత్తు అయితే మూడో టీ20 మ్యాచ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. 19వ ఓవర్ రింకూ సింగ్ తను బౌలింగ్ చేయడం నిజంగా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఏ కెప్టెన్కి ఏ ఆటగాడికి అంతు చిక్కని ఒక అద్భుతాన్నే చేసి చూపించాడు సూర్య. అయితే ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డుతో పాటుగా కెప్టెన్గా కూడా చాలా చక్కగా రాణించి సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ పూర్తయిన తర్వాత ఏం చెప్పాడంటే, ఈరోజు ఆఖరి ఓవర్లో మేము మొత్తం అంతా కూడా ఆటను మలుపు తిప్పుతామన్న విషయం నాకు ముందే తెలుసు. ఎందుకనంటే మేము 30 పరుగులు చేసి 4 వికెట్లు కోల్పోయాం, 48 పరుగులు చేసి 5 వికెట్లు కోల్పోయాం. అయినా కూడా మేము ఎక్కడ కూడా చలించలేదు, గెలుస్తాం అన్న దృఢ సంకల్పంతోనే ఉన్నాం. నేను మాత్రమే కాదు, మా జట్టు ఆటగాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. అయితే 140 పరుగులకు దగ్గరగా అటు ఇటుగా మేము సాధించిన స్కోర్ మంచిదనే అనిపించింది. అయితే ఇక నేను నా జట్టు ఆటగాళ్ళకి ఒకటే విషయం చెప్పాను, గేమ్ అనేది ఏ రకంగా అయినా ఎటువైపైనా మలుపు తిరగచ్చు, కానీ మనం మనలా ఉంటూ మన హార్ట్ చెప్పింది మనం వింటూనే మనం గేమ్ని మనం గెలిచేలాగా చేసుకోవాలి అంటూ నేను వాళ్ళకి సూచించాను. అప్పుడే మన జాబ్ ఈజీ అయిపోతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేని ఆట ఆటే కాదు అనేది నా అభిప్రాయం. ముఖ్యంగా టీ20లో కావాల్సింది ఓర్పు, సహనం, ఆఖరి బంతి వరకు గెలుస్తాము అన్న దృఢ సంకల్పం. ఇక నేను ఆఖరి బంతిని రింకు సింగ్కి ఇవ్వడానికి కారణం ఏంటి అంటే, రింకులో ఒక అత్యద్భుతమైన ప్రెషర్ హ్యాండ్లింగ్ ఉంది. తను బ్యాటింగ్నే బెస్ట్ ఫినిషర్గా చేశాడంటే బౌలింగ్ కూడా అదే తరహాలో చేస్తాడని నాకు అర్థమైంది. ఇక నేను కూడా బౌలింగ్ చేయటం ఏంటి అంటే, నేను ఈరోజు కొంచెం ప్రెషర్లోనే ఉన్నాను. ఎందుకనంటే 2 మ్యాచ్లు గెలిచి మేము సిరీస్ గెలిచాము అని చెప్పినప్పటికీ కూడా, తెలిసినప్పటికీ కూడా నేను ప్రెషర్లో ఉన్నాను. అందుకనే ఇక ఆ ప్రెషర్ని నేను పక్కకు తోసేసి ఒక కెప్టెన్ కాదు, నేను ఒక లీడర్ని అని నన్ను నేను నిరూపించుకోవటం కోసమే నేను ఈరోజు బౌలింగ్ చేశాను. అలాగే అంతకు మునుపు బ్యాటింగ్ కూడా బాగానే రాణించాను అంటూ చాలా గొప్పగా మాట్లాడాడు సూర్య.